మండుతున్న ఎండలు కేవలం మనుషులను, జంతువులను, పక్షులనే కాకుండా మనుషులు వాడే వాహనాలపై సైతం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయనే విషయానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది ఓ సంఘటన. vemulawada పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ సమీపంలో మెడికల్ షాప్లో పనిచేస్తున్న కొంతమంది యువకులు వారి ద్విచక్ర వాహనాలను భానుడి భగభగ నుంచి కాపాడుకునేందుకు ఏం చేయాలో తెలియక చివరికి వారి షాప్లో ఉండే అట్టముక్కలను వాహనాలపై పరిచి రక్షణ కల్పిస్తున్నారు. ఈ దృశ్యం కాస్త అటుగా వెళ్లేవారిని ఆశ్చర్యానికి గురి చేయడమే కాకుండా యువకుల ఆలోచన విధానాన్ని, సమయస్ఫూర్తిని అభినందింపజేస్తుంది.